Hi friends, welcome to our channel Telugu teaching blogs. TET DSC కోసం 3, 4, 5 evs బిట్స్ అంటే ఈవీఎస్ టెక్స్ట్ బుక్లు చదువుతున్నారా? చదువుతున్నప్పుడు అందరిలాగా మీరు కూడా కొన్ని తప్పులు చేయొద్దు. చదివినప్పుడే మన బిట్ ఫ్రేమింగ్ ఎలా వస్తుందో ఆలోచించుకొని ఆ బిట్ని ఆప్షన్లు కూడా ఏ విధంగా వస్తాయో అని ఆలోచించుకుంటే మనం ఈజీగా బిట్ని అయితే చేయగలం. అలా కాకుండా డైరెక్ట్ బిట్లా చదివితే మాత్రం మనం చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అది ఈ ఎనాలిసిస్తో చూద్దాం. మొత్తం 25 బిట్లు 200 మంది చేశాక ఆ ఎనాలిసిస్ అనేది మీతో పంచుకుంటున్నా చూడండి. ఆల్రెడీ తెలుగు మెథడ్ అనేది 15 బిట్లు చెప్పాం, 16 బిట్ నుంచి కంటిన్యూ. రాజు అనే అబ్బాయికి వాళ్ళ నాన్న యొక్క చెల్లి భర్త ఏమవుతారు? రిలేటివ్స్ గురించి. రాజు అనే అబ్బాయికి వాళ్ళ నాన్న యొక్క చెల్లి భర్త ఏమవుతారు? చిన్నాన్న, పెదనాన్న, మామయ్య, తాత. నాన్న యొక్క చెల్లి భర్త కాబట్టి మామయ్య. 97% మంది రైట్ పెట్టారు. జనరల్గా రిలేటివ్స్ ఈజీగా ఉంటాయి, ఎలా ఇచ్చినా మనం ఈజీగా చేయగలం ఈవీఎస్లో అయితే. నెక్స్ట్ బిట్ 17వది, తూకం దారం ఉపయోగించేది ఎవరు? దుకాణదారుడు, దర్జీ, క్షరకుడు, తాపి మేస్త్రి. ఆన్సర్ తాపి మేస్త్రి. తూకం దారం అనేది అతని యొక్క అంటే ఆ లెవెలింగ్ కోసం చూసుకోవడానికి తూకం దారం ఉపయోగిస్తాడు తాపీ మేస్త్రి. సో 79% మంది రైట్ పెట్టారు. చాలామంది దుకాణదారుడు అది తూకానికి ఉపయోగించే తక్కెడ అనుకుని ఉండవచ్చు, తక్కెడ కాదు. తూకం దారం అంటే తాపీ మేస్త్రి ఉపయోగించే ఒక రకమైన తాడుతో కూడిన బరువైన వస్తువు ఇది. మూడవది, వరుస క్రమంలో అమర్చండి. కుండను చెక్క ముక్కతో సరైన ఆకారంలోకి తేవడం, కుండలను నీడలో ఆరబెట్టడం, కుండలను కొలిమిలో కాల్చడం, కుండలను ఎండలో ఆరబెట్టడం. ఆన్సర్ 1, 2, 4, 3. 56% మంది పెట్టారు. ముందుగా కుండలను చెక్క ముక్కతో సరైన ఆకారంలోకి తేవాలి, ఆ తర్వాత కుండలను నీడలో ఆరబెట్టాలి, ఆ తర్వాత కుండలను ఎండలో ఆరబెట్టి తరువాత కొలిమిలో కాల్చాలి. అది ప్రాసెస్ కుండల తయారీలో. ఇవి మన టెస్ట్ యొక్క బిట్లు ఇలానే ఉంటాయి, ఇంత డిఫికల్టీ లెవెల్లోనే ఉంటాయి. నెక్స్ట్ బిట్ 19వది, డోలీలు ఎక్కడ రవాణా సాధనంగా ఉపయోగిస్తారు? అడవులలో, మంచు ప్రాంతం, ఏ మరియు బి, ఎడారి ప్రాంతం. ఆన్సర్ ఏ మరియు బి. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వద్దు. అడవుల్లో అయినా మంచు ప్రాంతాల్లో అయినా వ్యక్తులకి ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే మోయడానికి డోలీలే ఉపయోగిస్తారు. ఎడారిలో అలా అవ్వదు, ఆ వేడికి మొయ్యలేరు కాబట్టి ఒంటిని ఉపయోగిస్తారు. నెక్స్ట్ 20వది, క్రింది వానిలో తెలంగాణ రాష్ట్రంతో సరిహద్దు పంచుకోని జిల్లా? బాపట్ల, ఎన్టీఆర్, ప్రకాశం, నంద్యాల. సో మనకి ఆంధ్రప్రదేశ్ మ్యాప్ మీద జిల్లాలు సరిహద్దుల మ్యాప్ మీద పూర్తి అవగాహన రావాలి కొత్త జిల్లాలతో. ఇక్కడ ఆన్సర్ బాపట్ల. బాపట్ల తెలంగాణతో సరిహద్దు పంచుకోదు, మన రాష్ట్రంలోనే ఇటువైపు ఉంటుంది కాబట్టి. మిగతా ఎన్టీఆర్, ప్రకాశం, నంద్యాల మాత్రం పంచుకుంటాయి తెలంగాణ రాష్ట్రంతో సరిహద్దు. దీని మీద స్పష్టమైన అవగాహన ఉండాలి మనకి. పిన్ కోడ్లో పి అంటే పోస్టల్ ఇండెక్స్ నెంబర్ కాబట్టి పి అంటే పోస్టల్. 87% మంది రైట్ పెట్టారు. చాలాసార్లు ఇచ్చిన బిట్టిది టెట్కి డిఎస్సిలో. సో మర్చిపోవద్దు, మిస్ అవ్వద్దు, కన్ఫ్యూజ్ అయ్యి తప్పు పెట్టొద్దు. నెక్స్ట్ 22, గురు పరబ్ అంటే ఆ రోజు గురునానక్ బోధనలు ఇచ్చిన రోజా, గురునానక్ జయంతి, గురునానక్ వర్ధంతి, సిక్కు మత వ్యవస్థాపక దినోత్సవం. ఇక్కడ ఆన్సర్ గురునానక్ జయంతి. గురునానక్ పుట్టినరోజునే గురు పరబ్గా జరుపుకుంటారు సిక్కులు. సో 62% మంది పెట్టారు. సో మనం చదివేటప్పుడు గురు పరబ్ అంటే గురునానక్ జయంతిని చదివేసి ఫాస్ట్గా వెళ్ళిపోతాం. అలా వెళ్ళిపోయేటప్పుడు జయంత, వర్ధంత, బోధనలు ఇచ్చిన రోజు అనేది కన్ఫ్యూజ్ అవుతాం బిట్ ఆప్షన్ చదివాక. కాబట్టి చదివినప్పుడే జాగ్రత్తగా చదువుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
నెక్స్ట్ బిట్, మోదుకొండమ్మ జాతర ఎన్ని రోజులు జరుగును? 2, 3, 4, 5. ఆన్సర్ 3. మోదుకొండమ్మ జాతర పాడేరు దగ్గర మోదుకొండమ్మ తల్లి జాతర 3 రోజులు జరుగుతుంది. సో అందరూ మోదుకొండమ్మ జాతర ఎక్కడని చదువుతున్నారు కానీ ఎన్ని రోజులు చదవట్లేదు. సో 3 రోజులు గుర్తుంచుకోండి. మోదుకొండమ్మ జాతర 3 రోజులు, 69% మాత్రమే పెట్టారు. 24వది, సిద్ధవటం కోటకు ప్రధాన ద్వారాలు ఎన్ని? 1, 2, 3, 4. ఆన్సర్ 2. సిద్ధవటం కోట ఎక్కడ ఉంది, ఏ జిల్లాలో ఉందని చదువుతున్నారు. ప్రధాన ద్వారాలైనా అడగొచ్చు. 2 ప్రధాన ద్వారాలు ఉన్నాయి. టెక్స్ట్ బుక్లో మనం ప్రతి లైన్ చదువుకోవాల్సిన అవసరం చాలా ఉంది DSC కోసం అయితే మాత్రం. నెక్స్ట్ బిట్, ఇస్రో క్రింది ఏ జిల్లాలో ఉంది? తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, శ్రీ సత్యసాయి. ఎక్కువ మంది నెల్లూరు పెట్టారు. మనకు కొత్తగా ఇచ్చిన టెక్స్ట్ బుక్ ప్రకారం, కొత్తగా మారిన జిల్లాల ప్రకారం ఇస్రో తిరుపతి జిల్లాలో ఉంది. 27% మంది రైట్ పెట్టారు. చూసుకోవాల్సి ఉంది. కొత్త టెక్స్ట్ బుక్ చూడండి. కొత్తగా ఏర్పడిన జిల్లాల ప్రకారం తిరుపతిలోనే ఇస్రో ఉందని ఇచ్చారు కాబట్టి తిరుపతి మనం గుర్తుంచుకోవాల్సిన ఆన్సర్. నెక్స్ట్ బిట్ 26, లేపాక్షిలో వీరభద్రుని గుడిని ఏ సంవత్సరంలో కట్టారు? 1530 AD. లేపాక్షిలో వీరభద్రుని గుడిని ఏ సంవత్సరంలో కట్టారంటే 1530 AD. Half of the people correct answer. 27, Kondapalli కోటను కట్టించింది యాదవ నాయకులు, విజయనగర రాజులు, కాకతీయులు, ముసునూరి నాయకులు. 42% మంది రైట్ పెట్టారు, ముసునూరి నాయకులు. కొండపల్లి కోటను కట్టించింది ముసునూరి నాయకులు. చూడండి, ఈవీఎస్లో మనకు లాస్ట్ 2 చాప్టర్ల నుంచి బిట్లు ఎక్కువ వస్తాయి. ఆ 2 చాప్టర్లనే ఎక్కువగా చదువుకోవడం లేదా రాసుకోవడం బిట్లు ఒక దగ్గర చేయండి, చాలా అవసరం, చాలా బాగుంటుంది అక్కడ. నెక్స్ట్ బిట్ 28వది, భారతదేశంలో విస్తరించిన మడ అడవులలో కోరింగా ఎన్నవది? 1వది, 2వది, 3వది, 4వది. ఆన్సర్ 2వది. సుందర్బన్ తర్వాత భారతదేశంలో విస్తరించిన మడ అడవులలో కోరింగా ఎన్నవది అంటే 2వది. ఇది ఎక్కడ ఉంది అంటే కాకినాడ జిల్లాలో ఉంది. కొత్తగా ఏర్పడిన జిల్లాల ప్రకారం కాకినాడ జిల్లాలో ఉన్న కోరింగా అనేది భారతదేశంలో విస్తరించిన మడ అడవులలో రెండవ పెద్దది. నెక్స్ట్ బిట్ 29, అటపాక పక్షి సంరక్షణ కేంద్రం ఎక్కడ కలదు? కాకినాడ, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి. ఇది కొత్తగా ఏర్పడిన జిల్లాల ప్రకారం అయితే ఏలూరు జిల్లాలో ఉంది అటపాక పక్షి సంరక్షణ కేంద్రం. టెక్స్ట్ బుక్లో కొత్త జిల్లాల ప్రకారం ఇచ్చారు కాబట్టి మనకు ఆల్రెడీ జిల్లాలు మారిపోయాయి కాబట్టి మనం కొత్తవే చదువుకోవాల్సిన అవసరం ఉంది. 30వది, ఏ నది కారణంగా బొర్రా గుహలు ఏర్పడ్డాయి? లూని, గోస్తని, సువర్ణముఖి, నాగావళి. ఆన్సర్ గోస్తని. గోస్తని నది వలన సున్నపురాయి నిక్షేపాలు బాగా కరిగిపోవడం వలన ఈ బొర్రా గుహలు అయితే అక్కడ ఏర్పడ్డాయి. 31, శ్రీకాకుళంలో గల పక్షి సంరక్షణ కేంద్రాలకు సుమారు ఎన్ని సంఖ్యలో పెలికాన్లు, పెయింటెడ్ స్టార్క్ పక్షులు సందర్శిస్తాయి? ఆన్సర్ 3000. 3000 పెయింటెడ్ స్టార్క్ పక్షులు, పెలికాన్లు సుమారుగా అనిచ్చాడు, సందర్శిస్తాయి. ఇక్కడ 30,000, 2,000, 20,000 ఇవ్వడం జరిగింది ఆప్షన్లు. ఆన్సర్ అయితే మాత్రం 3000. 32, బొబ్బిలి దగ్గర వీణ తయారు చేస్తున్నది ఏ గ్రామం? గొల్లప్రోలు, గొల్లపల్లి, గొల్లపేట, గొల్లవీణ.
ఆన్సర్ గొల్లపల్లి. సో ఇలాంటి ఆప్షన్స్ తయారు చేయడం మన ఛానల్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి మీరు ఇంతవరకు ఇంకా జాయిన్ అవ్వకపోతే మన యొక్క టెస్ట్ సిరీస్లో జాయిన్ అవ్వండి. చాలా బిట్స్ క్వాలిటీగా ఉంటాయి. చాలా అంటే దాదాపు 90% బిట్లు క్వాలిటీగానే ఉంటాయి, 10% అందరిలాగా ఉంటాయి. నెక్స్ట్ 33వది, సీతంపేట అనే మండలం ప్రస్తుతం ఏ జిల్లాలో కలదు? పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం. ఆన్సర్ పార్వతీపురం మన్యం. ఈ కొత్తగా ఏర్పడిన మన్యం జిల్లాలో సీతంపేట అనే మండలాన్ని యాడ్ చేయడం జరిగింది. 34వది, రాయచోటి ఏ జిల్లా ప్రధాన కేంద్రం? చిత్తూరు, కడప, అన్నమయ్య, అనంతపురం. జిల్లాలు ప్రధాన కేంద్రాలు కూడా టెక్స్ట్ బుక్లో ఇచ్చారు, అది కూడా చదవాలి. ఆన్సర్ అయితే అన్నమయ్య. అన్నమయ్య జిల్లా యొక్క ప్రధాన కేంద్రం అంటే జిల్లా కార్యాలయం ఎక్కడుంది అంటే రాయచోటిలో ఉంది ఈ అన్నమయ్య జిల్లాకి. నాకు తెలిసి మీరు ఎక్కువ మంది కొత్తగా ఈ సంవత్సరం లేదా లాస్ట్ ఇయర్ వచ్చిన బుక్లన్నీ రెఫర్ చేయండి, ఇలాంటి బిట్స్ అన్నీ మిస్ అవ్వద్దు. నెక్స్ట్ బిట్ 36వది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉత్తర సరిహద్దుగా లేని రాష్ట్రం ఏది? ఒడిశా, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఏది కాదు. ఆన్సర్ ఏది కాదు. 55% మంది పెట్టారు. చూడండి, ఒడిశా, ఛత్తీస్గఢ్, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉత్తర సరిహద్దుగానే ఉన్నాయి. 36వది, మధ్యప్రదేశ్ రాష్ట్రంతో సరిహద్దు లేని రాష్ట్రం ఏది? అంటే మనకు భారతదేశం మ్యాప్ టెక్స్ట్ బుక్లో ఇచ్చారు కాబట్టి దాని మీద కూడా పూర్తిగా అవగాహన ఉండాలి. ఏ రాష్ట్రం ఏ రాష్ట్రాలతో సరిహద్దు ఉంది, ఏ రాష్ట్రాలతో సరిహద్దు లేదు. కష్టంగా బిట్ పేపర్ ఇచ్చేటప్పుడు ఇలాంటివి కూడా వస్తాయి. రాజస్థాన్, మహారాష్ట్ర, జార్ఖండ్, గుజరాత్ మిగతా మూడింటితో ఉంటుంది. జార్ఖండ్తో మాత్రం ఇక్కడ సరిహద్దు ఉండదు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి, మధ్యలో ఉంటుంది ఈ రాష్ట్రం. 37వది, భూమధ్య రేఖ పూర్తిగా దక్షిణాన గల రాష్ట్రం ఏది? దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా, అంటార్కిటికా. 1 2 3 2 3 3 1 3. ఆన్సర్ అయితే 2 3. ఆస్ట్రేలియా, అంటార్కిటికా ఈ రెండు మాత్రమే భూమధ్య రేఖ పూర్తిగా దక్షిణాన ఉంటాయి. ఈ దక్షిణ అమెరికా కొంత భాగం భూమధ్య రేఖ ఉత్తరాన కూడా ఉంటుంది కాబట్టి ఆన్సర్ 2 3, ఆస్ట్రేలియా, అంటార్కిటికా. 41% మంది రైట్ పెట్టారు. నెక్స్ట్ బిట్ 38, పుల్లలు, గడ్డి, ఆకులు, పత్తిని గూడు కట్టడానికి ఉపయోగించే పక్షి? పిచ్చుక, కాకి, గ్రద్ద, దర్జీపిట్ట. ఆన్సర్ పిచ్చుక. చూడండి, మనకి పిచ్చుక, కాకి, గ్రద్ద, దర్జీపిట్ట అనేవి దాని యొక్క యూజ్ చేసే ఐటమ్స్, గూడు కట్టుకోవడానికి ఉపయోగించే వస్తువుల్ని ఇవ్వడం జరిగింది. అవి కంపల్సరీ గుర్తుంచుకుంటే అట్ట కంపల్సరీగా చాలాసార్లు బిట్ అయితే బిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే పిచ్చుక పుల్లలు, గడ్డి, ఆకులు, పత్తిని ఉపయోగిస్తుంది. 39, మట్టి ఇల్లు కంటే ముందుగా ఏ ఇల్లులు ఉండేవి పరిణామ క్రమంలో? గుహలు, పురిల్లు, పెంకుటిల్లు, రాతి ఇల్లు. పురిల్లు ఆన్సరు. చూడండి, ఫస్ట్ గుహలు, తర్వాత పురిల్లు, తర్వాత మట్టి ఇల్లు, తర్వాత రాతి ఇల్లు, పెంకుటిల్లు ఇలా వరుసగా వచ్చాయి. అవి కూడా చదవండి. నెక్స్ట్ 40వది, బడిలో నీటి గంట ఎన్నిసార్లు మోగుతుంది? చాలామంది అడుగుతున్నారు ఇది. 3 సార్లు. బడిలో నీటి గంట 3 సార్లు మోగుతుంది. దాదాపు 70% మంది రైట్ పెట్టారు, ఇంకా 30% మంది తప్పు చేశారు. సో మీరు కూడా తప్పు చేసే అవకాశాన్ని ఇవ్వద్దు. ఇలాంటి బిట్లు ఇంత క్వాలిటీగా ఇంకే ఛానల్లో వస్తాయో రాదో నేను చెప్పలేను, కానీ మన ఛానల్లో మాత్రం 100కి 200% న్యాయం చేస్తాం బిట్లకైతే మాత్రం. సో బిట్ మీకు ఇంతకుముందే చెప్పాను, బిట్ అయితే బిట్లో ఏమీ ఉండదు, బిట్కి ఇచ్చే ఆప్షన్స్ బట్టే బిట్ విలువ పెరుగుతుంది. సో మనం కూడా అలానే బిట్స్ ఎంత క్వాలిటీగా తయారు చేస్తామో దాని ఆప్షన్స్ కూడా దాదాపుగా తీయలేనంత, అంటే డిలీట్ చేయలేనంతగా ఉంటాయి ఆప్షన్స్. సో అలా ఉన్నప్పుడే మనకు కూడా నెక్స్ట్ ఇంకెంత బాగా చదవాలి, ప్రతి లైన్ని ఇంకెంత అర్థం చేసుకొని మనం చదవాలి అనేది మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ మీకు కూడా కొంచెం భయం పుడుతుంది. ఎప్పుడైతే మనకు భయం పుడుతుందో టెక్స్ట్ బుక్ మీద ఇంట్రెస్ట్ ఇంకా పెరుగుతుంది. అలానే చాలామంది అడుగుతున్నారు, ఎంత టఫ్గా పేపర్ ఇస్తే నెక్స్ట్ ఎగ్జామ్ చదవడానికి మాకు భయం వేసేస్తుంది. భయపడకండి, భయపడి పారిపోతే ఈ ప్రపంచం మిమ్మల్ని గుర్తుంచుకోదు అని చాలాసార్లు హెచ్చరించాను నేను. భయపడి పారిపోతే మనం ఈ ఎగ్జామ్ సిరీస్లో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం ఈ ఎగ్జామ్ జాయిన్ అయ్యి ఎగ్జామ్ రాయడం కూడా ఉపయోగం ఉండదు. మూస పద్ధతిలో చదవకండి, అందరిలాగే చదివితే మనకు కూడా బిట్ ఎలా ఫ్రేమ్ అవుతుంది, బిట్ యొక్క ఆన్సర్లు ఆప్షన్లు ఎలా తెలుస్తాయి, ఆప్షన్ ఇచ్చేటప్పుడు ఎంత క్వాలిటీతో మనం కూడా ఆన్సర్ చేయగలం అనే దాని మీద ఫోకస్ చేస్తే మనం ఈజీగా దాన్ని చదవగలం. సో మన యొక్క టెస్ట్ సిరీస్లో ఇలాంటి క్వాలిటీ బిట్స్ ప్రతి 2 రోజులకి ఎగ్జామ్ పెడుతూ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ఈ బిట్స్ అన్ని ఒకసారి అనాలిసిస్ మీకు మీరుగానే చేసుకుని 3, 4, 5 టెక్స్ట్ బుక్లు మరలా ఒకసారి చదువుతూ ఈ బిట్స్ అన్ని మీకు చేస్తే మీకు అప్పుడు అర్థమవుతుంది ఎంత క్వాలిటీగా వచ్చాయో. ఇంతకుముందు చూసిన తెలుగు లక్ష్యాల స్పష్టీకరణ కూడా ఒకసారి అర్థం చేసుకోండి. సో మనం ఇంత క్వాలిటీగా బిట్స్ ఇస్తున్నాం కాబట్టే మరలా మరలా జాయిన్ అవ్వమని చెప్తున్నాం. సో మీకేమైనా ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే ఇక డిస్క్రిప్షన్లో నేను ఒక నెంబర్ ఇస్తాను. కామెంట్ రూపంలో పిన్ చేయబడిన ఒక నెంబర్కి కామెంట్ రూపంలో హాయ్ అని చెప్పండి. ఆ తర్వాత ప్రాసెస్ అంతా ఆ నెంబర్ నుంచి మీకు వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు విషయాలు. నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.